Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy chapter eight verse seven.
నేటి దినము మన ధ్యానము కొరకై ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం నుంచి తీయబడింది.
The Lord thy God bringeth thee into a good land.
నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును.
After recapitulating Israel's history and depends on the Lord, Jehovah, in the first four chapters of Deuteronomy, that is, Moses narrated how Israelites are delivered from Egypt by depending upon Lord. After telling that,
చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ మోషే ఏ విధంగా ఇశ్రాయేలు ప్రభు పైన ఆధారపడ్డారు అనేటువంటిది చెప్పిన తర్వాత
all this history he told,
ఈ యొక్క చరిత్ర అంతా చెప్పాడు.
all these things are uh, told in first four chapters.
ఈ మొదటి నాలుగు అధ్యాయాల్లో ఈ చరిత్ర అంతా కూడా చెప్పాడు.
In chapter five, he recites the Ten Commandments.
ఐదవ అధ్యాయంలో ఆయన తిరిగి ఆ కమ యొక్క ఆజ్ఞల గురించి చెప్తాడు.
And then in chapter six, verses four and five,
నా ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో
he talks about the greatest command in relation to their love towards the Lord.
అంటే ప్రభు పట్ల ఎలాంటి ప్రేమ వాళ్ళు కలిగి ఉండాలో అక్కడ ఆ వచనాల్లో ఆయన చెప్తాడు.
In chapter seven, Moses prepares the Israelites for the day when they will enter the promised land.
ఏడవ అధ్యాయంలో వాగ్దాన దేశంలోనికి ఇశ్రాయేలు ప్రవేశించడానికి గల సిద్ధపాటు గురించి అక్కడ మాట్లాడతాడు.
He warns them not to intermarry or intermingle with the people of other nations,
ఒకటి ఇతర జనుల యొక్క వారితో ఏమాత్రము వివాహములో పెళ్లిళ్ళు చేసుకోకూడదు అనేటువంటి సంగతిని వాళ్ళ జ్ఞాపకం చేస్తాడు.
because Israelites are God's chosen people.
ఎందుకంటే ఇశ్రాయేలు దేవుడు ఏర్పరచుకున్నటువంటి జనాంగం,
And chosen people, and in verse seven, twelve, chapter seven, twelve,
ఏర్పరచబడినటువంటి జనులు గనుక వాళ్ళు ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో
he reminds them that they are God's covenant people.
వాళ్ళు దేవుని యొక్క వాగ్దాన నిబంధన ప్రజలను చెప్తున్నాడు.
And chapter eight begins with a call to keep the commandments
ఎనిమిదవ అధ్యాయంలో ఈ యొక్క ఆజ్ఞలను వాళ్ళు పాటించాలి, అనుసరించాలి అనేటువంటి మాట ద్వారా ఆరంభించబడుతుంది.
and remember your past history,
తర్వాత గత చరిత్రను మీరు జ్ఞాపకం చేసుకుని అంటాడు.
and a history in which God humbled Israel's, uh, Israelites in the wilderness.
తర్వాత అరణ్యములో ఏ విధంగా వాళ్ళని అనర్చడానికి కొరకై ఆ యొక్క యాత్రలో నలభై సంవత్సరాలు నడిపించాడో దాని గురించి చెప్తాడు.
And it is a history in which he fed the Israelites with manna,
తర్వాత మన్నాను ఆ ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా పోషించాడో ఆ సంగతులు,
and also how he kept their clothing from wearing out.
తర్వాత బట్టలు పాతగిలకుండా ఏ విధంగా ఉన్నాయో అవి.
In verse, in the verse for our meditation today,
నేటి దినం మన యొక్క ధ్యాన వచనములో ఆయన అంటాడు,
And he is telling, the Lord thy God bringeth thee into a good land, that is the land of valleys and hills.
అంటే నీ దేవుడైన యెహోవా మంచి దేశములో నిన్ను ప్రవేశపెట్టును, అది లోయల నుండి కొండల నుండి పారేటువంటి దేశము.
And he was preparing them mentally and physically for the day they would enter the promised land.
ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి వెళ్ళటానికి కొరకై వాళ్ళని మానసికంగా తర్వాత భౌతికంగా సిద్ధపరుస్తూ ఉన్నాడు.
So they need to remember that they cannot enter the land on their own.
కాబట్టి ఆ ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి వాళ్ళంతటా వాళ్ళుగా వారి యొక్క శక్తి సామర్థ్యాల మేరకు వెళ్ళలేరు అనేటువంటి సంగతి జ్ఞాపకం చేస్తున్నాడు.
The Lord would bring them into that land
ప్రభువే వాళ్ళను ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి ప్రవేశింపజేస్తాడని,
because he was going to help them to overcome and drive out the inhabitants of the land.
ఎందుకంటే ఆయనే వారికి వచ్చి సహాయపడి ఆ దేశంలో ఉన్నటువంటి వారిని ఆయనే వెళ్ళగొట్టి వీళ్లకు దానిని స్వాస్థ్యముగా ఇస్తాడు.
So Moses commanded the people to remember to praise God when they live in prosperous life in the land of Canaan,
ఆ యొక్క కనాను వాగ్దాన దేశంలో వాళ్ళు అభివృద్ధి పొందుతూ విస్తరిస్తూ ఉన్నప్పుడు ప్రభువును స్తుతించాలి అనేటువంటి సంగతి మర్చిపోకూడదని వాళ్ళ జ్ఞాపకం చేస్తున్నాడు.
because God was going to give it to them.
ఎందుకంటే దేవుడే వారికి ఆ యొక్క దేశం ఇవ్వబోతున్నాడు.
He told them that the good land, it is a good land because of the land of brooks
ఎందుకు అది మంచి దేశము? ఎందుకంటే అది నీటి వాగులు కలిగిన దేశం.
and fountains and springs are there,
వాగులున్నాయి, తర్వాత అక్కడ పారు ఊటలున్నాయి,
and flowing forth in valleys and hills.
తర్వాత అది లోయలలో నుండి కొండల నుండి పారేటువంటి దేశం అది.
See, in the wilderness, they lacked the natural access to drinking water
నుండి ఆ అరణ్యములో వాళ్ళు సాధారణంగా తాగేటువంటి నీళ్లు కూడా వాళ్ళకి కొరతగా ఉండినాయి.
that we read in Exodus seventeenth chapter.
నిర్గమకాండము పదిహేడవ అధ్యాయంలో చదువుతాం.
However, the land of Canaan had fountains and springs of water.
అయితే కనాను దేశంలో అక్కడైతే లోయలు పారు ఊటలు ఉన్నాయి.
And in addition to this,
దీనికి ఇంకా అదనుగా
the land was characterized by good farming.
తర్వాత అది చక్కగా వ్యవసాయమును వ్యవసాయమునకు అనుకూలంగా ఉండేటువంటి దేశము కూడా.
వ్యవసాయం. It was the land of wheat and barley.
అది గోధుమలు తర్వాత ఎవలు
Yep. Mm.
ఎవలు కలిగినటువంటి దేశం,
Of vineyards and fig trees and pomegranates.
ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు కలిగిన దేశం,
It is a land of oil, uh, olive oil.
ఒలీవ నూనె కలిగిన దేశం,
It is the land which floweth with milk and honey.
పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం.
So wheat and barley were the principal grains of Canaan.
కనాను దేశంలో గోధుమలు ఎవలు అనేటువంటివి అక్కడ సాధారణంగా కనిపించేటువంటి గింజలు.
And vineyards were the source of grapes and wine.
తర్వాత ఆ యొక్క ద్రాక్ష తోటలు ద్రాక్ష చెట్లు మొలిపించేటువంటి ఆ తోటలుగా ఉన్నాయి.
And figs were fruits that could be eaten either fresh or dried.
చూడండి, అంజూరపు చెట్లు, అంజూరాలు ఇవి పచ్చివి కానీ లేకపోతే అవి ఎండినవి కానీ తినగ నేరుగా తినగలిగేటువంటి పండ్లు అవి.
Olive oil, a necessity in hot and dry climates.
తర్వాత ఒలీవ నూనె ఎంతో ఆ ఎండిపోయినటువంటి వాతావరణానికి తగినటువంటి ఆ సాధనంగా ఈ ఒలీవ నూనె ఉపయోగపడుతుంది.
And it was often used in cooking,
సా సాధారణంగా వంటలలో దాన్ని వాడతారు.
eating and healing.
తర్వాత తినటానికి, తర్వాత బాగు రో ఒక రోగం కొరకు,
And sometimes certain used as a fuel in the lamps also.
తర్వాత ఆ, ఆ, దివిటీలలో నూనె నూనెగా కూడా వాడతారు.
And honey was used as the sweetener.
తర్వాత తేనె అనేటువంటిది మధురము కొరకు వాడతారు.
And all the products were readily available to the Israelites in the promised land.
ఈ యొక్క సంగతులన్నీ కూడా ఈ వాగ్దానము చేయబడినటువంటి కనాను దేశంలో అవన్నీ కూడా సిద్ధపాటుతో కూడి అందుబాటులో ఉన్నాయి.
Not only that, Canaan was a land where they would eat food without scarcity.
అంతేకాదు చూడండి, కనాను అనేటువంటి దేశంలో ఏమాత్రం కొరత లేకుండా వాళ్ళు తినగలిగారు.
Yeah, they lack nothing.
వాళ్ళకి ఏ కొరత లేదు.
Earlier in the wilderness, when they were eating manna,
ఆ యొక్క అరణ్యములో వాళ్ళు మన్నా భుజించేటప్పుడు
it would get exhausted by the evening.
సాయంకాలం కంతా అదంతా కూడా ఆవిరైపోయేది.
And they had to raise each morning, uh, raise each morning to see, receive a new daily portion of manna.
వాళ్ళు ఆ యొక్క మరుసటి దినము ఆ యొక్క దినము కొరకైనటువంటి మన్నాను వాళ్ళు తాజాగా కూర్చుకోవాలి.
And they have to raise early in the morning.
వాళ్ళు వేకువజామున లేవాలి.
But now, the Israelites could eat food without any scarcity.
అయితే ఇప్పుడు Israel ప్రజలు ఏమాత్రం కొరత లేకుండా వాళ్ళు తినగలరు.
In addition to the food,
ఆ యొక్క ఆహారంతో పాటు
they would have ample material to build and to manufacture.
వాళ్ళు ఇప్పుడు కట్టడానికి కొరకై, తర్వాత తయారు చేసుకోవటానికి కొరకై కావలసిన వస్తువులన్నీ కూడా ఉన్నాయి.
Canaan was a land whose stones are iron.
చూడండి, కనానులో ఈ రాళ్ళు కూడా ఇనుము వలె ఉం- ఉంటు- ఉంటున్నాయి.
The rocks in the promised land were not chalky, but they were very hard.
చూడండి, ఆ కనానులో ఉన్నటువంటి రాళ్ళు అవి ఆ, ఆ, సున్నము లాంటివి కాదు, కానీ చాలా గ- గట్టి గ- గట్టి రాళ్ళు.
They are excellent building material.
అవన్నీ కూడా నిర్మాణానికి చాలా చాలా అవసరమైన, చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆ, వస్తువులుగా ఉన్నాయి.
The, the hills of Canaan were a source of mines.
తర్వాత ప- కనానులో ఉన్నటువంటి లోయలు ఇవన్నీ కూడా గనులు ఆ, గనులుగా ఉన్నాయి.
గనులు, గను- There Israelite could uh, dig for copper, రాగి.
వాళ్ళు కాపర్ కొరకై, ఆ, రాగి కొరకై వాళ్ళు త్రవ్వేటువంటి వాళ్ళు.
Oh, they could use copper to make swords and tools, et cetera.
వాళ్ళు ఈ యొక్క రాగి ద్వారా వాళ్ళు ఖడ్గములు ఇవన్నీ కూడా తయారు చేసుకునేవాళ్ళు.
Therefore, the promised land was rich in food, water, and minerals.
కాబట్టి కనాను దేశం అనేటువంటిది ఆహారం కొరకు, వస్తువుల కొరకు, ఖనిజాల కొరకై ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది.
The Israelites would no longer lack natural resources.
Israel ప్రజలు ఇలాంటి సహజమైనటువంటి వనరులలో కూడా ఏమాత్రం వాళ్ళకు కొరత లేదు.
So the good land is uh, uh, a sharp contrast to the wilderness.
కాబట్టి మంచి దేశం అనేటువంటి ఈ కనాను అరణ్యానికి సంపూర్ణంగా విరుద్ధంగా ఉంది.
Uh, the wilderness was a wretched place
అరణ్యం అనేటువంటిది ఎంతో దౌర్భాగ్యమైనటువంటి స్థలం.
without grain, no figs and no vines,
అక్కడ ఆహారం లేదు. కాబట్టి అక్కడ అంజూరాలు లేవు, తర్వాత ద్రాక్ష చెట్లు లేవు,
no pomegranates, no natural water.
దానిమ్మలు లేవు, తర్వాత సహజమైన నీళ్లు కూడా దొరకవు.
That's why Moses Said, when you have eaten and satisfied, you shall bless the Lord your God for the good land which he has given you.
అందుకే మోషే అంటాడు, మీరు తిని తృప్తి పొందిన తర్వాత నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించాలి.
So what is the application of all this description to the New Testament believer?
అయితే క్రొత్త నిబంధనలో సమయంలో ఉన్నటువంటి విశ్వాసులకు ఇవన్నీ కూడా, ఈ వివరణ అంతా కూడా దేనికి ఉపయోగపడుతుంది?
After we became a child of God by truthfully confessing our sins and repenting,
యథార్థంగా మన దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడినప్పుడు
we must walk in the ways of the Lord.
మనము మన ప్రభు యొక్క మార్గములో నడవాలి.
We must obey the New Testament principles.
నూతన నిబంధనకు అను ఆ సంబంధించినటువంటి నియమములన్నీ కూడా లోబడాలి.
Then God will give the best in our lives.
అప్పుడు దేవుడు శ్రేష్టమైనది మన జీవితంలో ఇస్తాడు.
Let it be any need.
అది ఏ అవసరమైనా కూడా
He will shoulder the responsibility of providing the best.
ఆయన శ్రేష్టమైనది మనకివ్వటానికి ఆయన భుజములపైన భారాన్ని తీసుకుంటాడు.
We are in so many needs.
మనం ఎన్నో అవసరతలు కలిగినాం,
Daily we make so many choices.
ఎన్నో ఎంపికలు ప్రతిదినం చేస్తుంటాం.
But a child of God is guaranteed to get the best from the loving hands of God.
అయితే దేవుని ప్రేమ కలిగినటువంటి హస్తాల నుండి ఒక దేవుని బిడ్డ ఎంతో శ్రేష్టమైన సంగతులే పొందుకుంటాడు.
When you obey the spiritual principles in our lives,
మన యొక్క జీవితంలో ఆత్మీయమైన నియమములకు మనం లోబడినప్పుడు,
I guarantee you that you will get the best in all the spheres of life.
కాబట్టి నీ జీవితంలో ఉన్నటువంటి స- ఆ సంగతులలో అనేక శ్రేష్టమైనవి మాత్రమే నువ్వు పొందుకుంటావని, అది నీ యొక్క విద్య అయినా, నీ యొక్క కెరియర్ కానీ, నీ యొక్క ఉద్యోగం కానీ, లేదంటే నీ ఆరోగ్యం కానీ, వివాహం కానీ, ఏదేమైనా కూడా.
Whether it is your education, whether your career or job, your health or marriage, whatever, whatever it may be. This was the experience of the Old Testament Israelites.
కాబట్టి ఇది పాత నిబంధనలో ఉండేటువంటి ఇశ్రాయేలు యొక్క అనుభవం.
And it will be the experience of the New Testament believers.
తర్వాత నూతన నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క అనుభవం కూడా.
Therefore, dear brothers and sisters, this morning take a decision to obey the New Testament spiritual principles.
కాబట్టి ప్రియమైన సోదర సహోదరులారా, కాబట్టి ఈ దినమున నూతన నిబంధనకు చెందినటువంటి ఆత్మీయమైన నియమములకు లోబడతానటువంటి తీర్మానం చేసుకోవాలి.
Then the good God will enable you to enter the good land.
అప్పుడు ఉత్తముడైనటువంటి మన దేవుడు మంచి దేశంలోనికి మనల్ని ప్రవేశింపజేస్తాడు.
He may endow you with every good gift, as we read in James one seventeen.
వాడు యాకోబు ఒకటి పదిహేడులో చదివినట్లుగా ఆయన శ్రేష్టమైన పదార్థములు, మంచి పదార్థములు మనకిస్తాడు.
Also, never forget to bless His holy name.
ఎప్పుడు కూడా ఆయన యొక్క ధన్యకరమైన నామమును స్తుతించకుండా మనం ఉండకూడదు.
May God help you to enjoy the best in your life.
ఆ ప్రభు శ్రేష్టమైన పదార్థములు అనుభవించినట్లుగా మనకు సహాయపడునుగాక.
May God help you to continually worship Him, rem- remembering His faithfulness.
ఆయన యొక్క నమ్మకత్వమును మనం ఆలోచించుకొని ఆయనను స్తుతించినట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక.
May God bless you.
ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేస్తా.
Loving Heavenly Father, what a wonderful land, the land of promise, Canaan.
ప్రేమగల పరలోకపు తండ్రి, ప్రభా, వాగ్దాన దేశమైనటువంటి కనాను దేశము ఎంత అద్భుతమైన దేశము.
Thou hast called a people for thyself and thou hast prepared a land for thy people.
ప్రభా, నీ కొరకై నీ ప్రజలను మీరు పిలుచుకున్నారు, వారి కొరకై మీరు దేశమును సిద్ధము చేసి ఉంచారు.
O Lord, for the seed of Abraham, for the seed of Isaac, for the seed of Jacob, O Lord, you have prepared a wonderful land.
Abraham యొక్క సంతానమునకు, ఇస్సాకు సంతానానికి, యాకోబు సంతానమునకు ప్రభా అద్భుతమైన దేశమును సిద్ధపరిచారు.
It is a land flowing with milk and honey.
పాలు తేనెలు ప్రవహించే దేశము.
O Lord, fountains are there, hills and valleys are there.
అక్కడ నీటి వాగులున్నాయి, లోయలు కొండలు కలిగిన ప్రాంతం.
Wonderful, O, O Lord, cereals are there, wheat and barley.
ప్రభా ప్రభా అద్భుతమైనటువంటి ప్రభా ధాన్యము, గోధుమలు, యవలున్నాయి,
And wonderful fruits are there.
అద్భుతమైన పండ్లు.
Oh, the land is so fertile.
ప్రభా అక్కడ దేశమంతా కూడా ఎంతో సారవంతమైన భూమి కలిగిన దేశం.
O Lord, best thing in the world thou hast given unto them.
ప్రభా ప్రభా లోకమంతటిలో శ్రేష్టమైనవి వాటికి వారికి అనుగ్రహించారు.
Even today, in this year,
ప్రభా నేటికి కూడా ఈ సంవత్సరము
O Lord, it is almost number one country.
ప్రభా ప్రపంచ దేశములన్నిటిలో అది ప్రభా మొదటి స్థానంలో ఉన్న దేశం.
It is a very, very small country.
ఎంతో చిన్న దేశము, దాని యొక్క వైశాల్యం చాలా కొద్దిగా ఉంది.
The area is very little, but it is the best country.
అయితే ప్రభా శ్రేష్టమైన దేశం.
The best of fruits we can get there.
ప్రభా అక్కడ శ్రేష్టమైన ఫలములు దొరికే స్థలం.
The, the eyes of the Lord is on that land right from the first day of the year even to the last day of the year.
ప్రభా సంవత్సరము ఆది మొదలుకొని అంతం వరకు కూడా నీ యొక్క కనుదృష్టి ఆ దేశం పైననే నిలిచి ఉంది.
Lord, Moses was excited to narrate all these things to the Israelites.
ప్రభా మోషే ప్రభా ఈ యొక్క సంగతులన్నీ కూడా వారికి ఇశ్రాయేలుకు వివరించడానికి ఇష్టపడ్డాడు.
O Lord, even we in, in the New Testament age,
ప్రభా క్రొత్త నిబంధన యుగములో ఉన్నటువంటి మేము కూడా
O Lord, thou art giving us the best in our life.
మా జీవితంలో మీరు శ్రేష్టమైన వాటిని ఇస్తున్నారు.
When we follow your New Testament principles,
అయితే క్రొత్త నిబంధన నియమములను అనుసరించి మేము జీవించినప్పుడు
best thing in this world and in the coming world also we can enjoy.
ప్రభా ఈ లోకంలో శ్రేష్టమైన సంగతులు రాబోతున్నటువంటి ప్రభా లోకంలో కూడా మాకు శ్రేష్టమైన మీరు అనుగ్రహిస్తారు.
We are blessed people.
ధన్యులమైనటువంటి ప్రజలము.
Blessed are those whose Lord is God. Psalm one forty-four fifteen.
నూట నలభై నాలుగు పదిహేనవ కీర్తన ప్రభా ఆ ప్రభా మాటని ఆ మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా.
యెహోవా తమకు దేవుడుగా కలజ.
యెహోవా తమకు దేవుడుగా గల జలు గల జనులు ధన్యులు.
O Lord, thank thee for making us a part of such a group.
ప్రభా అలాంటి గుంపుకు మమ్మల్ని కూడా భాగస్తులుగా చేసినందుకు వందనాలు.
Guide us throughout this day.
ఈ దినమంతా నడిపించుము.
In Jesus' precious name we pray.
యేసు ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.